Obulapuram గనుల కేసులో సిబిఐ కోర్టు sabitha indra reddy నిర్దోషిగా తీర్పు ఇవ్వడంతో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు arkala kamesh reddy ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ మిఠాయిలు తినిపించుకుని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయ వ్యవస్థపై తమకు పూర్తి నమ్మకం ఉంది. ఆ నమ్మకమే 12 సంవత్సరాల నిరీక్షణతో నేడు కోర్టులో సానుకూలమైన తీర్పుకు నిదర్శనమన్నారు. చీమకైనా హాని చేయని మనస్తత్వం కలిగిన sabitha indra reddy Maheshwaram నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మచ్చలేని నాయకురాలిగా నిలిచిపోయారన్నారు. ప్రతిపక్ష నాయకులకు కోర్టు తీర్పు చెంప పెట్టు లాంటిదని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన సిబిఐ కోర్టులో సుమారు 12 ఏళ్లుగా obulapuram maining కేసులో ఈరోజు మా నాయకురాలు, మా అమ్మ, మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే, మాజీ మంత్రులు శ్రీ sabitha indra reddy గారికి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. దానికి మా అంతా కూడా మీర్పేట్ కార్పొరేషన్ నాయకులు అందరం కూడా కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు క్యాంప్ ఆఫీస్ వద్ద మేడం గారికి పాలాభిషేకం చేసి మేమందరం కూడా మా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. స్వీట్లు కూడా పంచుకోవడం జరిగింది. నిజంగా కూడా మా sabitha indra reddy గారు ఎప్పుడు అంటుంటారు అనునిత్యం, నాకు తులసిమాత ఎప్పుడు ఎంబడి ఉంటది, నేను అన్యాయం చేయలేదు, కాలమే నిర్ణయిస్తా అన్నది. ఈరోజు ఆ తల్లి ప్రజల తీర్పు ఈరోజు కోర్టు రూపంలో, సిబిఐ కోర్టు రూపంలో మా sabitha indra reddy గారికి విముక్తి చెందింది. ఎందుకంటే చాలా మంది కూడా 12 ఏళ్ల సంధి రాజకీయ విమర్శలు చేసుకుంటూ చాలా మంది చాతగాని వాళ్ళు చాలా మంది కూడా ఎలక్షన్స్ ముందు కానీ అప్పుడు కానీ నోరు వారేసుకున్నారు. ఈరోజు అట్లాంటి వాళ్లకు దేవుడు మాతోని ఈరోజు నోరు తెరిపించిండు.
అరే చూడండి రా వెదవల్లారా, ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నారో. ఈరోజు మా సబితమ్మ క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఇంకొకసారి మా సబితమ్మ మీ మీద అవాకులు చవాకులు చేసే ధైర్యం కూడా మీకు రాదు. ఎందుకంటే ఇన్ని రోజులు అదొక్కటి చాకుగా చూపిస్తుండే మీరు, ఈరోజు దాంతోను కూడా. ఎందుకంటే అభివృద్ధి అంటే మారుపేరు మా sabitha indra reddy. కష్టము నష్టము ఏమున్నా, సావు బతుకు ఏదున్నా కూడా తిరిగే మా వ్యక్తి sabitha indra reddy గారు. ఇన్ని రోజులు ఒక్క చిన్న అదే ఈ ఓబులాపురం దాని మైనింగ్ దాని మీదే మీరు ఎప్పుడు విమర్శలు చేస్తుంటే ఇప్పుడు అది కూడా లేదు. అందుకే విపక్ష ఆపోజిట్ పార్టీ వాళ్ళకు కూడా ఈ రోజు అది కూడా మాట్లాడే హక్కు లేకుండా కోల్పోయారు. సో ఇప్పటి నుంచి కూడా నోరు జాగ్రత్త పెట్టి మా sabitha indra reddy గారికి క్లీన్ చిట్ వచ్చినందుకు మా వచ్చిన మీర్పేట్ కార్పొరేషన్ కార్యకర్తలకు అందరు కూడా ధన్యవాదాలు చెప్తూ మరొకసారి ఆ సిబిఐ కానీ అందరికీ కూడా న్యాయ వ్యవస్థకు ధన్యవాదాలు చెప్తున్నాను.
12 సంవత్సరాల క్రితం ఒక భారాన్ని మోస్తూ ఒక మచ్చలాగా మిగిలిపోయిన ఒక ఓబులాపురం గనుల కేసులలో ఈరోజు న్యాయ వ్యవస్థ మీద నమ్మకంతో ఈరోజు క్లీన్ చిట్గా మల్లె పువ్వులాగా తెల్లగా ఉండే ఆమె మనసు నిర్ధారణ జరిగింది. కానీ 12 సంవత్సరాలు వివిధ రాజకీయ వ్యవస్థలన్నీ కూడా గత పోయిన ఎలక్షన్లో కూడా ఆమెను పాపం ఇదే ఎలక్షన్లలో మొత్తం సభలల్లో పంచాగా కోర్టుకు ఎందుకు పోతుంది, వారానికి ఒకసారి అని చెప్పి మాట్లాడి ఒక నమ్మకంతో వెళ్ళింది. ఈరోజు చూసుకున్నట్టయితే అందరికీ కూడా చెంపపెట్టులాగా మరి ఈరోజు న్యాయ వ్యవస్థ మన భారతదేశంలో బతుకున్నది మంచి, ఎవరైతే మరి తప్పు చేయలేదో వాళ్ళకి న్యాయ వ్యవస్థ అన్నుదండుగా నిలబడుతుందని చెప్పి క్లియర్గా అవుతుందని చెప్పి ఈరోజు చూసుకున్నట్టయితే 9 మందిలో ఆ కేసులో ఉన్న దాంట్లో మేడం గారు మరి ఏ 9గా ఉన్నటువంటి వ్యక్తి, 8గా ఉన్నటువంటి వ్యక్తి మరి ఏదో క్లియర్గా రావడం అంటే మామూలు విషయం కాదు. కానీ చాలా క్షోభ అనుభవించారు. అమ్మగారికి మేము అండదండగా ఉంటాం.
ఈరోజు మైనింగ్ కేసులో గత 12 సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి కేసుకి ఈరోజు ముగింపుగా నిర్దోషిగా మరి sabitha indra reddy గారిని ఈరోజు కోర్టు ప్రకటించడం ప్రతిపక్షాలకి ఇది ఒక చెంపపెట్టుగా భావిస్తా ఉన్నాం. కడిగిన ముత్యంలా ఈరోజు మరి మేడం గారు బయటికి రావడం మా అందరం కూడా హర్షణీయం. ఎందుకంటే ప్రతిసారి అనేవారు మేడం గారు, నేను ఎప్పుడు తప్పు చేయలేదు అని చెప్పి. ఈ ఒక కుంటి సాకుతోటి ప్రతి ఒక్కరూ కూడా ఆమెను ఇదే బూచిగా పెట్టుకొని మాట్లాడుతూ ఉండే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక గుణపాఠంగా చెప్తా ఉన్నాం. మరిన్ని నిన్ననే మేము వారి జన్మదిన వేడుకలు కూడా జరుపుకోవడం, ప్రజలందరి ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు, ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులు వారందరూ ఉండడం వలన ఈరోజు మంచి తీర్పు ఇవ్వడం, మేమందరం మహిళా లోకానికే ఈరోజు ఒక ఆవిడ ఆదర్శనీయురాలుగా మాకు పూర్తిగా ఉన్నందుకు మేమందరం గర్విస్తా ఉన్నాం.
తొలి మాజీ హోంశాఖ మంత్రివర్యులు, అందరికీ ఆత్మబంధం అయినటువంటి మన సబితమ్మ గారి ఈరోజు కళ నెరవేరడం జరిగింది. ఎందుకంటే ఒక ఉక్కు లాంటి మనిషిగా బయటికి రావడం, ఆ భగవంతుడు తీర్పు ఇవ్వడం, మరి ఇది ఒక రాముడుగా మరి విజయం సాధించడం అనేది చాలా గొప్ప విశేషం. ముఖ్యంగా ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మా గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కామేశ్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు మేము చాలా బ్రహ్మాండంగా అమ్మగారి నిన్న జన్మదినోత్సవాలు, ఇవాళ కూడా రెండో జన్మదిన ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ఈరోజు ప్రతిపక్షాలకు ఒకటే అర్థమైంది, భూదేవికి ఎంత ఓపిక ఉందో సబితమ్మ కూడా అంతే ఓపిక ఉందనేది నిరూపితమైంది. ఎందుకంటే ఆమె న్యాయ వ్యవస్థను గౌరవించి కోర్టుకు ప్రతిసారి పోయి ఆమె అటెండ్ అయింది కాబట్టి ఈ రోజు 12 ఏళ్ల తర్వాత అయినా కానీ ఆమె మచ్చలేని ఒక ముత్యం, కడిగిన ముత్యం లాగా మన సబితమ్మ ఒక స్ట్రాంగ్ లీడర్. ఆమె ప్రతి మహిళకు ఆదర్శంగా ఉంటుంది కాబట్టి ఆమె ఎన్ని అలిగేషన్స్ ఉన్నా కానీ 2 సార్లు ఇదొకటి బహానాగా పెట్టుకొని ఎలక్షన్లలో ఆమెని ఓడగొట్టాలని ప్రతిపక్షాలు చూసిరు. కానీ ప్రజలు ఆమె మీద ఉన్న నమ్మకంతో ఆమెను గెలిపించిరు. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గ ప్రజలే కాకుండా, రంగారెడ్డి జిల్లా ప్రజలే కాకుండా telangana రాష్ట్ర వ్యాప్తంగా సబితమ్మ అంటే ఎంత గౌరవమో, సబితమ్మ బాటలో మేము నడుస్తాం, మేము సైతం అని చెప్పి ప్రతి ఒక్కరు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆమె మంచి గుర్తింపు ఉన్న నాయకురాలు, మన దేశంలోనే తొలి హోంశాఖ మంత్రిగా చేసిరు కాబట్టి ఆమెకున్న ఓపికనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, కేసీఆర్ గారు కూడా, తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ కూడా అన్నారు భూదేవికి ఉన్నంత ఓపిక ఉందని. అది ఈ రోజు నిరూపితం చేసింది కాబట్టి ఈ రోజు ఆమె మచ్చలేని నాయకురాలుగా ఒక తీర్పు వచ్చింది కాబట్టి మా మీర్పేట్ కార్పొరేషన్ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మాజీ కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు అందరూ ఇక్కడికి వచ్చి సంబరాలు చేసుకున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.